Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా కూల్ కూల్గా ఇంట్లోనే రోజ్ ఫలూదాను సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. ఈ మండే వేసవిలో ఇటువంటి డ్రింక్స్ ప్రిపేర్ చేసుకుని తాగితే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతారు. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా మనం సేమియాని కుక్ చేసుకోవాలి. దానికోసం ఒక ప్యాన్లోకి ఒక 1 లీటర్ వరకు వాటర్ని పోసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఒక హాఫ్ కప్ వరకు సేమియాని తీసుకుని ఇలా ఉడికించుకోవాలి. మనకు రోజు ఫలూదాలోకి ఫలూదా సేమియాని విడిగా దొరుకుతుంది. అది దొరికినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఇంట్లో ఉన్న సేమియాతోనే ఇలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమియా మనకు మెత్తగా కుక్ అయిపోవాలి. ఇలా మెత్తగా కుక్ అయిన తర్వాత కూలింగ్ వాటర్ పోసుకోవాలి. అప్పుడు మనకు సేమియా ఎక్స్ట్రా కుక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ని డ్రై చేసేసుకుని మనం సేమియాను ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకుని అందులోకి 2 టీ స్పూన్స్ వరకు సబ్జా గింజలు వేసుకుని వాటర్ పోసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయినా పర్వాలేదు, 1 అవర్ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఇలా నానబెట్టుకుని సబ్జాలు పక్కన పెట్టుకుని ఒక ప్యాన్లోకి 3 కప్స్ వరకు పాలను పోసుకోవాలి. 3 కప్స్ అంటే ఒక హాఫ్ లీటర్ వరకు ఉంటాయి పాలు. ఇప్పుడు ఈ పాలు వేసుకున్న తర్వాత వీటిని మరిగించుకోవాలి. ఇవి మరిగేలోపు మనం వేరొక బౌల్ తీసుకుని అందులోకి హాఫ్ వరకు పాలు పోసుకుని 2 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. హాఫ్ లీటర్ పాలకి 2 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకు పాలు మరుగుతూ ఉంటాయి. అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. తీపి మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ రోజు సిరప్లో కూడా మనకు తీపి ఉంటుంది, అందుకని చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార కూడా బాగా మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ అంచులకు పట్టిన మేగడను ఇలా తీసేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి మరుగుతున్నప్పుడు మనం ముందుగా కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకున్న పాలను ఒకసారి మరలా మిక్స్ చేసుకుని కలుపుకుంటూ ఈ పాల మిశ్రమంలో వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేసుకోవడం వల్ల మనకు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఈ పాలు మనకు ఒక పొంగు వస్తే సరిపోతుంది, ఎక్కువ మరగనవసరం లేదు. ఇలా మరుగుతున్న ఈ పాలు ఇలా చూసారా, ఒక పొంగు వచ్చి ఇలా మనకు మరుగుతున్నాయి. ఈ స్టేజ్లో ఒకసారి మిక్స్ చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకుంటూనే చల్లారబెట్టుకోవాలి. ఈ పాలు మనకు కొద్దిగా చల్లారిన తర్వాత ఒక 3 టీ స్పూన్స్ వరకు రోజ్ సిరప్ను వేసుకోవాలి. ఈ రోజ్ సిరప్ కూడా వేసుకుని అంతా మిక్స్ చేసుకుంటే మనకు రోజ్ మిల్క్ రెడీ అయిపోయింది. మనం రోజ్ ఫలూదా కోసం రోజ్ మిల్క్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రోజ్ మిల్క్ బాగా చల్లారిన తర్వాత ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. మనకు ఈ రోజు సిరప్ బయట అవైలబుల్గా ఉంటుంది, ఫ్రూట్ జ్యూస్ షాపుల్లో అది దొరుకుతుంది, అది తీసుకోవాలి. ఇప్పుడు మనం డెకరేషన్ చేసుకునే గ్లాసెస్ తీసుకుని ముందుగా 2 టీ స్పూన్స్ రోజు సిరప్ను వేసుకోవాలి. ఇలా గ్లాసెస్లో ముందుగా రోజు సిరప్ వేసుకున్న తర్వాత క్రష్ చేసుకున్న ఐస్ను వేసుకోవాలి. నార్మల్ ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న సేమియాని ఒక 1 స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫ్రీజ్ చేసుకున్న ఈ రోజ్ మిల్క్ని వేసుకోవాలి. గ్లాసెస్లో ఫుల్గా కాకుండా 3/4 వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా 3/4 వరకు వేసుకున్న ఈ గ్లాసెస్లోకి మరలా 1 స్పూన్ రోజ్ సిరప్, అలాగే 1 టీ స్పూన్ సేమియా, 1 టీ స్పూన్ సబ్జా గింజలు వేసుకుని తర్వాత గ్లాస్ని ఫిల్ చేసుకోవాలి రోజ్ మిల్క్తో. ఇప్పుడు మనకు నచ్చిన ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్ తీసుకోవాలి. వెనిలా అయినా పర్వాలేదు, స్ట్రాబెర్రీ అయినా పర్వాలేదు, మీ ఇష్టం బట్టి ఐస్ క్రీమ్ని ఒక స్కూప్ వరకు వేసుకుని పైన చెర్రీస్తోనూ అలాగే రోజ్ సిరప్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రోజ్ ఫలుదా ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ అయిపోయింది. మనం రోజు సిరప్ని తెచ్చుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.